రాష్ట్ర ప్రభుత్వం నిన్న దొడ్డిదారిన రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 1988 చట్ట ప్రకారం, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం 8 గంటల పని దినాన్ని 10 గంటలకు పెంచుతూ 282 జీవోను నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి 29 కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని, 4 కోడ్లను ఉపసంహరించుకోవాలని దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్న సందర్భంలో రేపు 9వ తేదీ నాడు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 12 గంటల పని విధానాన్ని ఉపసంహరించుకొని 8 గంటల్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వాలు కూడా ఈ దేశంలో రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు కూడా ఈ చట్టాల్ని అమలు చేయడానికి జంకుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 10 గంటలకు పెంచుతూ ఇవాళ జీవోను తీసుకురావటం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా జీవోనే తీసుకురావటం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఒకవేళ ప్రభుత్వం రేపు ఎల్లుండి వరకు గనక ఈ జీవోను ఉపసంహరించుకోకపోతే 9వ తేదీ సమ్మె తర్వాత అవసరమైతే ఏఐటీయూసీగా ఈ రాష్ట్ర లేబర్ కమిషనర్ని కానీ, అవసరమైతే ప్రభుత్వ సెక్రటేరియట్ను కూడా ముట్టడించడానికి వెనుకాడమని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అయ్యా, మాటల్లో పేదల ప్రభుత్వం అని చెప్పేసి చెప్పడం కాదు, చేతల్లో పేదల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వెంటనే నువ్వు తీసుకొచ్చినటువంటి ఈ జీవోను ఉపసంహరించుకోకపోతే కార్మికుల సత్తా ఏందో ఈ రాష్ట్రంలో నీకు తెలియజేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఏ రంగాల కార్మికులకు పని దినాలు పెంచిండ్రు?
ఇవాళ వ్యాపార రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 1988లో షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ రావటం జరిగింది. ప్రధానంగా దుకాణాలని మినహాయించి మిగతా వ్యాపార రంగాల్లో పనిచేసినటువంటి కార్మికులందరికీ కూడా ఈ జీవో వర్తించేటటువంటి పద్ధతిలో తీసుకురావడం జరిగింది. రెండోది, దీంట్లో ఒకటి మెన్షన్ చేశారు, అరగంట గనక కార్మికుడు 10 గంటల సమయంలో అరగంట రెస్ట్ తీసుకుంటే ఆయన 10 గంటల పని విధానం అమలు చేస్తారట. అరగంటకు మించి గనక కార్మికుడు రెస్ట్ తీసుకున్నట్టయితే ఆయన 12 గంటలు పనిచేయాలని చెప్పేసి దీంట్లో మెన్షన్ చేయటం జరిగింది. రెండోది, ఇవాళ వారానికి 48 గంటలు కార్మికుడు పని చేయాలని, 144 గంటలు క్వార్టర్లీ పని చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ 8 గంటల పని దినం అమల్లో ఉన్నటువంటి సందర్భంలో కనీసం ఎక్కడ కూడా వ్యాపార సంస్థల్లో 12 గంటలకు తగ్గకుండా కార్మికులు పనిచేస్తున్న పరిస్థితి లేదు. అందరు 12 గంటలు, 10 గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ డైరెక్ట్ జీవోనే 10 గంటలకు వస్తే 15 గంటలు, 16 గంటలు కూడా ఇవాళ కార్మికులతో పని తీసుకునేటటువంటి అవకాశం ఉంది యాజమాన్యాలు. కాబట్టి దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తాం.